సీతమ్మధార ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్ లో వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. సీతారాముల కళ్యాణాన్ని తిలకించి పులకించిన భక్తజనం. విశాఖకే తలమానికంగా నిలిచే సీతమ్మధారలోని ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్ లో శ్రీరామనవమి వేడుకలు అట్టహాసంగా జరిగాయి. రాములోరి వివాహాన్ని వైభవంగా నిర్వహించారు. ఆక్సిజన్ టవర్స్ వాసులంతా పెళ్లి పెద్దలే శ్రీరాముని కళ్యాణాన్ని చేశారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణం కన్నుల పండుగగా సాగింది.
ప్రతి ఏటా చైత్రశుద్ధ పాడ్యమి మొదలు ఉగాది నుండి శ్రీరామనవమి వరకు శ్రీరాముని కళ్యాణోత్సవాలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం ఆజానబాహుడు అరవిందనేత్రుడైన శ్రీరామునికి అందాల సీతమ్మకు ఈరోజే పెళ్లి జరిగిందట. పద్నాలుగేళ్లు అరణ్యవాసం తరువాత శ్రీరాముడు అయోధ్యకు పట్టాభిషిక్తుడైన రోజు ఇదేనని భక్తుల విశ్వాసం. సీతమ్మధారలోని ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్లో రాములోరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అర్చకులు సీతారాముల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పులివేషాలు, కోలాటాలు, తప్పెటగుళ్ళు ఇలా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఆక్సిజన్ టవర్స్ ప్రాంగణమంతా కళ్యాణ శోభతో అలరారింది. శ్రీహరి రామునిగా ఇలపై అవతరించిన పుణ్యతిథే శ్రీరామనవమి. సాంప్రదాయబద్ధంగా శ్రీరాముల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. సిరి కళ్యాణ తిలకంతో, మణిమయ భాసికాలతో, ఆణిముత్యాలే తలంబ్రాలుగా జాలువారే ముగ్ధ మోహనమైన మనోరంజకమైన సీతారాముల పెండ్లి వేడుక కన్నుల పండుగగా జరిగింది. ఆక్సిజన్ టవర్స్ వాసులంతా సాంప్రదాయ వస్త్రాలతో కళ్యాణోత్సవంలో పాల్గొని తిలకించి పులకించిపోయారు.
నాకం మహిమానస్తన్తే పూర్వే సాధ్యాः సంతి దేవాః.
విశ్వక్సేన గోవింద
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. యథాస్తాకాः శ్రేయాన్ భవతి జాయమానః.
తంధేరాజ కవయమన్నయంతి స్వాధయో మనసా దేవయంతః.
యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్.
అంటే సత్కర్మ ద్వారా పుణ్యము ద్వారా అని. పుణ్యము అంటే ఏమిటి అంటే సత్సంకల్పము చెయ్యడమే, సత్సంకల్పాన్ని నిర్వర్తించడమే పుణ్యము. అందుకే ముందుగా సంకల్పము చేసి అలా పుణ్య కార్యక్రమాన్ని నేను నిర్వహించబోతున్నాను అనేటువంటి దాన్నే పుణ్యాహం వాచయిచ్చేత్ పుణ్యాహ గోవింద ఆపద్బాంధవ గోవింద.
భోజస్సువితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్ష. ఓం బృహత్సమక్షత్రవత్బుద్ధవిష్మయం త్రిష్టుపితం ఇంద్రస్తోమేన పంచదశేన మత.
మరొక్కసారి దర్శింపజేస్తున్నారు అర్చక స్వాములు. రక్షాసూత్ర ఎడమ చేతికి ధరింపజేస్తున్నారు. స్వామి వారి యొక్క చేతులకి స్పృశింపజేసి స్వర్వహిస్తున్నటువంటి జీలకర్ర బెల్లాన్ని అర్చక స్వాములు స్వామి వారికి అమ్మవారికి పరస్పరము కూడా ఆ బోలో రాజా రామచంద్ర ప్రభుకి, రామచంద్ర ప్రభుకి. అమ్మా ఒక్కసారి చప్పట్లు కొట్టండి. ఏ సుముహూర్తానికైతే, ఏ రోజుకైతే, ఏ దివ్య ఘట్టానికైతే మనందరము కూడా సుముహూర్త సమయం పూర్తయింది.
భవద్విపదే శంచతుష్పదే
పరస్పరము కూడా ఆ జీలకర్ర బెల్లాన్ని అర్చక స్వాములు స్వామివారి శిరస్సు మీద, అమ్మవారి శిరస్సు మీద కూడా నిక్షేపము చేసి స్వామివారికి దివ్య మంగళ నీరాజనాలు సమర్పించి మనందరికీ కూడా దర్శింపజేస్తున్నారు.
పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోచిర ప్రవృత్తమమహర్భవతి సర్వస్య.
బోలో మనందరము కూడా మమ జీవన నా జీవితానికి అంటాం. స్వామి కడుతున్నటువంటి మంగళసూత్రం అది. ముడిపైన ముడి వేస్తాడట స్వామి, మూడు ముళ్ళు వేస్తాడట స్వామి. మొట్టమొదటిది ఈ ప్రపంచమంతా సుఖంగా ఉండాలని, రెండవది ఈ దేశ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, పశువులన్నీ కూడా సక్రమంగా పాలివ్వాలని, పశు సమృద్ధి కలిగే విధంగా ఆ మంగళసూత్రాన్ని ధరివంతునానేన లోకరక్షక హేతున కంటే బధ్నామి సుభగే.
మాంగళ్యధారణం అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రభు తమమహర్భవతి సర్వస్యాప్తి సర్వస్య చిత్తి.
ఓ శుభదాయిని, నీ కంఠమునందు ఈ మాంగళ్యాన్ని నేను అలంకరింపజేస్తున్నాను. అత్యంత అద్భుతముగా, అత్యంత అనురాగముతో మనిద్దరము కూడా.
ఆక్సిజన్ టవర్స్లో వరుసగా మూడో ఏడాది శ్రీరామనవమి వేడుకలను వైభవంగా నిర్వహించుకోగలిగామని అసోసియేషన్ కల్చరల్ కమిటీ ప్రతినిధి బోని అప్పారావు, ట్రెజరర్ why Rambabu Srinivasulu తెలిపారు. అంతా ఒకే కుటుంబంలా ఈ వేడుకల్లో పాల్గొన్నామని చెప్పారు. అయోధ్యలో బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ జరిగిన ఏడాదిలో శ్రీరాముల కళ్యాణోత్సవాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం మరింత ఆనందాన్నిచ్చిందని తెలిపారు. సీతారాముల దివ్య ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
విశాఖపట్నంకి తలమానికంగా ఉన్న ఆక్సిజన్ టవర్స్లో మేమందరము ఈ యొక్క ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఆక్సిజన్ టవర్స్లో ఉన్న భక్తులందరూ ఈ యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఆ మర్యాద పురుషుడు, ఆ ఏకపత్ని వ్రతుడు, తండ్రి మాట జవదాటి తనయుడు అయినటువంటి శ్రీరా శ్రీరామ శ్రీరామచంద్రమూర్తి యొక్క వేడుక ఈరోజు ఘనంగా మేము జరుపుకుంటున్నాం. దీనికి సహకరించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి మా ఆక్సిజన్ టవర్స్ దాతలందరికీ మా యొక్క మనోపూర్వక శుభాకాంక్షలు. అలాగే విశాఖ వాసులందరికీ ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇలాగే ప్రతి ఏడాది మేము ఈ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటామని నిర్ణయించుకుంటున్నాం.
అలాగే యావత్ మంది ప్రజలకు, ఆక్సిజన్ వాసులందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మా నివాసంలో ముచ్చటగా మూడో సంవత్సరం ఈ కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాం. అత్యంత వైభవపేతంగా, శాస్త్రీయ పద్ధతిగా, ఆగమ శాస్త్ర ప్రకారం ప్రకృతి సహసిద్ధమైన వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. దీనికి సంపూర్ణమైన సహకారాలు మా నివాసితులందరూ మాకు అందించారు. దానికి అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని మేము ఇంత ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. ఆ సర్వేశ్వరుడు అందరికీ ఈ సంవత్సరం అష్టరారోగ్యాలు ప్రసాదించి అన్ని మతాల వారు కూడా సామనవనంతో అత్యంత సన్నిహితంతో, ఆరోగ్యంతో, ఆయుష్తో అందరూ చల్లగా ఉండాలని.
జరుపుకుంటున్నాం. అలాగే గత సంవత్సరం కింద సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి దేశమంతా కూడా ఒక విశిష్టత నెలకొల్పనుంది. మనకి అయోధ్యలో భవ్య రామ మందిరాన్ని ఘనంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. దాన్ని చేసుకుంటూ దేశంలో వివిధ వివిధ ప్రతి గ్రామాల్లో కూడా ఈ శ్రీరామనవమిని ఘనంగా సెలబ్రేట్ వేడుకల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దాంతోపాటు ఇక్కడ మా ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్లో కూడా అందరం కలిపి ప్రతి సంవత్సరం ఇలాగే వేడుకలు జరుపుకుంటున్నాం. ఈసారి స్పెషల్గా అందరికీ మరొకసారి ఇది దివ్య రామ మందిరంతో కలిపి, భవ్య రామ మందిరంతో కలిపి ఇది ఒక శ్రీకోదనామ సంవత్సరంలో జరుపుకుంటున్న విశిష్టమైన శ్రీరామనవమి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఆక్సిజన్ టవర్స్లో జరిగిన కళ్యాణ మహోత్సవంలో కులమతాలకు అతీతంగా పాల్గొన్నారు. అంతా సహపంక్తి భోజనాలు చేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి దేవరాజురెడ్డి, జాయింట్ సెక్రటరీ గిరీష్ వర్మ, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.